పిల్లలు, గుడ్ మార్నింగ్. నా పేరు ఉషశ్రీ. కథ పేరు స్నేహం. ఒక ఊర్లో ఒక రియా, జయ ఉంటారంట, ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదువుకుంటారంట. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకేసారి చదువుకుంటారంట. వాళ్ళిద్దరూ లంచ్లో కూడా ఇద్దరు కొంచెం కొంచెం రైస్ తీసుకొని తింటారంట. అప్పుడు ఇద్దరు కలిసి ఆడుకుంటారంట. అప్పుడు రియా వేరే స్కూల్కి మారిపోతుందంట. అప్పుడు రియా నాకు కొత్త ఫ్రెండ్స్ ఉన్నారు అని హ్యాపీ అయిపోతుందంట. అప్పుడు కొత్త ఫ్రెండ్స్ స్కూల్ అంతా తిరిగిస్తుంట, ఇది మన గార్డెన్, ఇది మన స్కూలు, ఆడుకునే స్కూలు అని చెప్పి చూపిస్తారంట. ఒకరోజు రియాకి జయ గుర్తొచ్చిందంట. అరే, ప్రియాగా ఆడుకుంటుంటే అప్పుడు గుర్తొచ్చినప్పుడు లంచ్ కానీ తినకుండా కూర్చొని డల్గా ఉంటుందంట. టీచర్ క్లాస్ చెప్పిందంతా చెప్పకుండా చెప్పకుండా డల్గా కూర్చొంటుందంట. అప్పుడు రియా పిలిచి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుందంట, ఈ మధ్య రియా నేను క్లాస్ చెప్పినా చెప్పలేదు అప్పుడు అంటే అంటుంది కదా. అప్పుడు రియా ఒకరోజు పార్క్ వెళ్తే అక్కడ జయ కనపడుతుందంట. అప్పుడు వెళ్ళి పరిగెత్తి వెళ్ళి ఇలా అనుకుంటుందంట, కౌగిలించుకుంటుందంట. అప్పుడు రియాకి హ్యాపీ అవుతుందంట. పరిగెత్తి పోయి ఇలా కౌగిలించుకుంటుందంట. ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేస్తే మళ్ళీ విడిపోకూడదు. పెద్దోళ్ళు అయ్యేదాకా, చిన్న ముసలి అయ్యేదాకా ఫ్రెండ్షిప్గానే ఉండాలి, విడిపోకూడదు. బాధ ఉంది కదా.
అయిపోయిందా? మళ్ళీ రియా ఏం చెప్తుంది జయాకి? ఫీల్ అయిందా నేను దానికి విడిపోయిందని ఫీల్ అయిందా?
ఫీల్.
మళ్ళీ కలిసిపోయినారా? కలిసిపోయి మళ్ళీ ఒకే స్కూల్ చేరిపోయినారా?
చేరిపోయింది.
ఉన్నారా హ్యాపీగా ఇప్పుడు?
ఉండాలి.
నీ ఫ్రెండ్ ఎవరు స్కూల్లో? పేరు చెప్పాలి.
ప్రీతి.
ప్రీతిశ్రీనా? Okay, very good. Claps కొట్టండి ఒకసారి.